పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని, ఆ విషయం నేటి యువత గుర్తెరిగి నడుచుకోవాలని Buds and Blossoms principal PV Varalakshmi అన్నారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని బడ్స్ అండ్ బ్లోసమ్స్ స్కూల్ విద్యార్థులు పర్యావరణ పరిరక్షణపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్కూల్ ప్రాంగణం నుండి బోసుబొమ్మ కూడలి మీదుగా మరలా స్కూల్ వరకు ఈ అవగాహన ర్యాలీ జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రిన్సిపల్ వరలక్ష్మి మాట్లాడుతూ విద్యార్థి దశ నుంచే పిల్లలకు పర్యావరణంపై అవగాహన కలిగి ఉండాలని అన్నారు. పర్యావరణాన్ని కాపాడేందుకు తమ వంతు కృషి సల్పాలని చెప్పారు. అనంతరం కాలుష్య కోరల్లో నేటి మానవ జీవితం ఏ విధంగా మగ్గుతుందో అనే అంశంపై స్థానిక బొమ్మ కూడలి వద్ద విద్యార్థులు మానవహారం నిర్మించి ప్రజలకు అవగాహన కల్పించారు. అదేవిధంగా చెట్లు నాటి వాటిని పెంచడం ద్వారా పర్యావరణ కాలుష్యాన్ని కొద్ది మేరకు నివారించవచ్చునని, ఆ దిశగా ప్రజలు పాటుపడాలని రూపొందించిన ప్లకార్డులను విద్యార్థులు ప్రదర్శించారు. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణలో మొక్కల ఆవశ్యకత గుర్తించి విద్యార్థులకు స్థానిక నర్సరీలో ఫీల్డ్ ట్రిప్ ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, పాఠశాల యాజమాన్యులు తదితరులు పాల్గొన్నారు.
Some plants are big. Carbon dioxide and
Plastic non biodegradable material.
So మనకి ఒక స్వచ్ఛమైన ఆహారం కానీ స్వచ్ఛమైన గాలి కానీ పీల్చడానికి
విద్యార్థులందరూ కూడా పర్యావరణ పరిరక్షణ అనే అంశంపై సోషల్ అవేర్నెస్ తేవడానికి బయలుదేరాము. ఎందుకంటే ప్రస్తుత కాలంలో పాపులేషన్ పెరిగిపోవడం వల్ల, సొఫిస్టికేషన్ అనేది, మోర్ ఆఫ్ సొఫిస్టికేషన్ వల్ల కూడా కలుషితం అన్నది చాలా ఎక్కువగా ఏర్పడుతోంది. సో దాన్ని కంట్రోల్ చేయాలి. మా విద్యార్థులందరికీ కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ అన్నది ఈ చిన్న వయసు నుంచే తీసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్కి మేము స్కూల్ నుంచి మసీద్ సెంటర్ వరకు ర్యాలీగా వెళ్తున్నాము. So second class to eighth class పిల్లలు ర్యాలీలో పాల్గొంటారు. అండ్ మా చిన్నారులు ఎల్కేజీ, యూకేజీ, ఫస్ట్ క్లాస్ పిల్లలు వాళ్ళు నడవలేరు కాబట్టి వాళ్ళని నర్సరీకి, ఫీల్డ్ ట్రిప్ నర్సరీకి పంపుతున్నాము. ఎందుకు అంటే ఈ కాలుష్య నివారణలో మొక్కలు ఎంతో ప్రాముఖ్యతని వహిస్తున్నాయి. So our children would like to see the colorful plantation and how the plant saplings are planted and in what way the plants help అన్నది వాళ్ళు ప్రత్యక్షంగా చూడడానికి వాళ్ళని ఫీల్డ్ ట్రిప్కి నర్సరీకి పంపిస్తున్నాము.
Pollution level have started to rise swiftly. The usage of plastic and non-biodegradable materials has also made from matter worse. So please reduce the use of plastic. Please reduce the use of plastic, cycle and reuse them wisely. Thank you.
Our earth is in danger. It's crying out for help. A cigarette anymore. Our lands are filled with trash and our waters choked with plastic. Stop this. We can save our home. We need to follow three simple words: reduce, reuse, recycle. Thank you.
Waste is the unused people have throw out of their homes. It is referred as garbage and trash.